హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేసే వివిధ పథకాలకు సంబంధించిన నిధులు మీ ఖాతాలో పడాలన్నా, అలాగే గవర్నమెంట్ సబ్సిడీస్ మీ ఖాతాలో పడాలన్నా ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి త్రూ NPCI ద్వారా లింక్ అయితే ఉండాలండి. ఒకవేళ మీ బ్యాంక్ ఖాతాకి ఆధార్ నెంబర్కి లింక్ లేకపోతే కనుక మీకు గవర్నమెంట్ రిలీజ్ చేసే, అంటే కేంద్రం రిలీజ్ చేసే PM Kisan అవనివ్వండి, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు రిలీజ్ చేసే అన్నదాత సుఖీభవ, రైతు బంధు, అలాగే గవర్నమెంట్ సబ్సిడీ అనగా దీపం పథకం ద్వారా సబ్సిడీ అమౌంట్లు రిలీజ్ చేస్తారు కానీ అవేవి కూడా మీ బ్యాంక్ ఖాతాలో అనేది పడదు. సో అందువలన ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి లింక్ అయితే ఉండాలి. సో మీరు ఎటువంటి బ్యాంక్కి వెళ్లకుండా, అలాగే పోస్ట్ ఆఫీస్కి వెళ్లకుండా ఈ వీడియోలో ఏ విధంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి లింక్ చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి ఈ సమాచారం అనేది చేరుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీరు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి లింక్ చేయాలంటే ఖచ్చితంగా మీ ఆధార్ నెంబర్కి అనేది ఫోన్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ప్రాసెస్ అయితే చేయగలరు. నెక్స్ట్ చూసుకుంటే కనుక మీకు ఒక బ్యాంక్ ఖాతా అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎనీ అకౌంట్ అంటే ఏ బ్యాంక్ అయినా సరే ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటనేది స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఒకసారి స్క్రీన్ మీద డిస్ప్లే పెట్టాను చూడండి. మీ మొబైల్లో ఓపెన్ చేసి, సో క్రోమ్ కానీ గూగుల్ కానీ ఏదో ఒకటి మీ ఇష్టం, ఎనీ బ్రౌజర్లో ఓపెన్ చేసి, నేను క్రోమ్లో ఓపెన్ చేస్తున్నాను. క్రోమ్లో ఓపెన్ చేసి అందులో NPCIని క్లిక్ చేస్తారు. NPCIని క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ లింక్ క్లిక్ చేసిన వెంటనే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూసుకుంటే లెఫ్ట్లో మీకు 3 డాట్స్ ఉన్నాయి కదండి. 3 డాట్స్ని క్లిక్ చేసుకుంటారు. 3 డాట్స్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఆప్షన్స్ అనేది వస్తుంది. అబౌట్ NPCI అని, కస్టమర్, అందులో కస్టమర్ అనేది క్లిక్ చేసుకుంటారు. సో కస్టమర్ క్లిక్ చేసుకుంటే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఈ ఆప్షన్స్లో ఐదో ఆప్షన్ చూడండి, Bharat Aadhaar seeding enabler base. ఈ బేస్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకుంటారు. క్లిక్ చేసుకుంటే కనుక మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ హోము, అలాగే Aadhaar seeding, deseeding, account details, Aadhaar map status, Aadhaar mapping history, request status check అని ఉంటుంది కదండి. ఇవి ఒకసారి చూసుకోండి. సో ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఆధార్ సీడింగ్ డీసీడింగ్. ఈ ఆప్షన్ ఏంటంటే క్లిక్ చేసుకుంటారు. ఈ ఆప్షన్ క్లిక్ చేసుకుని ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చేసుకుంటారు. సో ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత కింద చూడండి, సీడింగ్, డీసీడింగ్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీకు ఆల్రెడీ NPCI link అంటే ఆ లింక్ని తర్వాత అవ్వలేదనుకోండి, సో మీకు క్లియర్ తీసేసుకోవాలనుకుంటున్నారు, అకౌంట్ ఏదో డెడ్ అయిపోవడమో ఏదో ఒకటి జరిగింది. సో అటువంటిప్పుడు డీసీడింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ప్రస్తుతం సీడింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకుని కింద బ్రాంచ్ అనేది ఎంచుకుంటాం. సో మీ అకౌంట్ ఏ బ్రాంచ్లో ఉంటే ఆ బ్రాంచ్, అంటే ఏ బ్యాంక్ అకౌంట్, SBI కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ, ఇలా ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ని క్లిక్ చేసుకుంటారు. సో కిందకి స్క్రోల్ చేస్తే మీకు 3 ఆప్షన్స్ అనేది ఉన్నది.
సో ఫ్రెష్ Seeding, moment అంటే same bank with another account, అంటే ఎస్బీఐలో నాకు రెండు అకౌంట్లు ఉన్నాయి. సో అకౌంట్తో సీడ్ అయింది, నా అకౌంట్కి వద్దు వేరే అకౌంట్కి మార్చాలనుకుంటున్నాను. సో మార్చుకోవచ్చు ఈ ఆప్షన్ ఉపయోగించుకుని. సో మూడో ఆప్షన్ చూసుకుంటే one bank account another bank. నాకు ఎస్బీఐలో అకౌంట్ ఉంది, నేను యూనియన్ బ్యాంక్కి మార్చాలనుకుంటున్నాను. సో మూడో ఆప్షన్ క్లిక్ చేసుకుంటారు. సో క్లిక్ చేసుకుంటారు. సో మనం ఇప్పుడు ప్రస్తుతం ఫ్రెష్ Seeding చేయాలనుకుంటున్నాం కాబట్టి ఫ్రెష్ Seeding అని క్లిక్ చేసుకుని కింద అకౌంట్ నెంబర్ అనేది చూడండి, అకౌంట్ నెంబర్ అనేది ఇచ్చుకుంటాం. సో అకౌంట్ నెంబర్ ఇచ్చుకుని సో రెండోసారి కూడా కన్ఫర్మ్ చేయమంటుంది, కన్ఫర్మ్ చేస్తాం. టిక్ బాక్స్ క్లిక్ చేసుకుంటాం. కింద క్యాప్చా ఎంటర్ చేయాలి. సో క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది ఉంటాయి. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ని క్లిక్ చేసుకుని ఒకసారి చూడండి, కిందకి స్క్రోల్ చేస్తే కింద ఉంది agree and continue. So agree and continue అనే ఆప్షన్ని క్లిక్ చేసుకుంటాం కదండి. అగ్రి అండ్ కంటిన్యూ అని క్లిక్ చేసుకుని ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేస్తాం. సో మనం ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కన్ఫర్మేషన్ అడుగుతుంది. సో మీ Aadhaar number currently state బ్యాంక్తో link అయి ఉంది, సో మళ్ళీ స్టేట్ బ్యాంకే మార్చమంటారా అని అడుగుతుంది. సో కన్ఫర్మ్ కొడతాం. సో మనం కన్ఫర్మ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. సో నాకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉంది. సో లింక్ అయి ఉంది కాబట్టి నీకు లింక్ అయి ఉందని చెప్పి చెప్తుంది. సో మీకు ఒకవేళ లింక్ అవ్వదు కాబట్టి, లింక్ అవ్వకపోతే కనుక స్టేటస్ అనేది చెప్తుంది అనమాట, ఇంకా అలాగా లింక్ చేయబడుతుంది అని చెప్పి చూపిస్తుంది. సో మీరు ఆ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు, ఏదంటే లింక్ అయ్యిందా లేదా, ఏ బ్యాంక్కి లింక్ అయ్యింది సో అని చెప్పి కూడా చెక్ చేసి స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ బేస్ పక్కన చూడండి 3 డాట్స్ ఉన్నాయి కదా, అది క్లిక్ చేసుకుంటారు. అది క్లిక్ చేసుకుని మీరు ఇందాక సెకండ్ ఆప్షన్ తీసుకున్నారు ఏంటి, Aadhaar Seeding deseeding. అలా కాకుండా ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అని ఉంది కదండి, అది క్లిక్ చేసుకుని మీ ఆధార్ ఎంటర్ చేస్తారు. మీ ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే క్యాప్చా ఎంటర్ చేస్తారు. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తే ఓటీపీ ఎంటర్ చేస్తారు. అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది, చెక్ స్టేటస్ని క్లిక్ చేసుకుంటారు. క్లిక్ చేసుకుంటే మీకు ఇలా ఓపెన్ ఇలా అని చూపిస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఎనబుల్ ఫర్ డీబీటీ అని ఉంది కదండి, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్కి ఎనబుల్గా ఉన్నారు మీరు. సో మీకు ఆధార్ NPCI ద్వారా ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉన్నది అన్నట్టు ఇక్కడ చూపిస్తుంది. ఎనబుల్డ్ ఫర్ డీబీటీ అని ఉంది కదండి, అదండి. సో ఇదండి మొత్తం ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో మీరు స్టెప్ బై స్టెప్ చూసారని అనుకుంటున్నాను. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.